హాయ్ అండి, welcome back to our channel. Thumbnail చూసే ఉండుంటారు. మేమైతే మొన్న గుడికాడికి వెళ్ళాం విష్ణు ఆలయానికి. ఆ ఆలయంలో విష్ణుమూర్తి అవతారాలు అన్నీ ఉన్నాయి. అయితే ఇది వచ్చేసి విష్ణుమూర్తి గుడి. ఈ పక్కన కట్టేది కూడా విష్ణుమూర్తిదేనండి. అది విగ్రహం పెద్దది పెట్టారు, ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా కట్టుబడి జరుగుతుంది. ఇదేనండి విగ్రహం, చూపిస్తాను నేను. ఇది విజయవాడ అండి. మక్కాయి ఇదే, ఇంకా ఓపెన్ చేయలేదు. ఇదంతా కట్టడం అయిపోయినాక చేస్తాను. నేనైతే విష్ణుమూర్తి అనుకుంటున్నా, కానీ మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి నాకు ఈ గుడి గురించి. హాయ్ అని చెప్పాడు మా అబ్బాయి. సో ఇది వచ్చేసి విజయవాడలో ఉంది ఈ గుడి వచ్చేసి. ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా కడుతున్నారు. ఇది నరసింహస్వామి గుడి. ఫస్ట్ చూసింది ఇది వచ్చేసి Ashta Lakshmi ammavarlu Gudi అండి. ఇది పైన ఉంది కొద్దిగా. కింద వచ్చేసి విష్ణుమూర్తి గుడి, నరసింహస్వామి గుడి ఉంది. అష్టలక్ష్మిది పైన ఉంది. ఇంకా జరుగుతుంది కట్టడం. ఇది ఇది పైకి ఎక్కాకండి. ఇది కృష్ణానది మొత్తం. ఇది మా పెద్దోడు. ఇది చుట్టూ మొత్తం గుడి. అది కృష్ణానది కనపడేది. సో పైకి ఎక్కాక ఇలా తీసాను, చూసారుగా. ఇది విజయవాడ మొత్తం, విజయవాడ మంగళగిరి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కింద కామెంట్ తెలియజేయండి వీడియో ఎలా ఉందో. దయచేసి లైక్ మటుకు చేయండి, ఎందుకంటే ఈ వీడియో మీకనే కాదు ఇంకొంతమంది కూడా చూస్తారు కాబట్టి లైక్ చేయమని అడుగుతున్నాను. లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నరసింహస్వామి గుడి పైకి ఎక్కినాక ఇది తిరిగి ఇది మా అబ్బాయి ధ్యానం చేస్తున్నాడు, నమస్కారాలు చేసుకొని అమ్మవారికి ధ్యానం చేస్తున్నాడు మా అబ్బాయి. అక్కడ ధ్యానం చేస్తే మంచిదని చెప్పి అన్నారు అక్కడ. మా అక్కాయి, మా మేనగోళ్ళు, నేను. అసలైతే కిందకు వచ్చి నాకు ఇది ఈ ఫోటోలు మొత్తం కిందకు వచ్చింది. అది గుడి అండి కనపడేది.
పైన మాకు వీడియో తీయటమే సరిపోయింది. కిందకు వచ్చాక ఫోటోలు దిగాము. కింద ఇంకో గుడి ఉంది, అది పురాతకాలం గుడి అంట.